BBR TV news కి స్వాగతం. నేను రూప. సబ్బవరం మండలం అసికపల్లి గ్రామంలో సర్పంచ్ కర్రి నరసింహరావు ఆధ్వర్యంలో జరిగిన సభలో ముఖ్య అతిథిగా అనకాపల్లి ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ తెలంగాణలో కేసీఆర్ కి పట్టిన గతే ఆంధ్రప్రదేశ్ లో జగన్ కి పట్టబోతుందని, తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాక ఆ పార్టీ ఖాళీ అయ్యిందని, అదే గతి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పట్టనుందన్నారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు మంత్రిగా, డిప్యూటీ సీఎం గా ఈ ప్రాంతానికి ఏం చేశారని ఆయన ప్రశ్నించారు. ఆయన ఎంపీగా గెలిస్తే నేరుగా ఢిల్లీకి వెళ్లే సత్తా లేదని, ఏ రెడ్డినో వెంట పెట్టుకుని వెళ్లడం తప్ప చేయగలిగింది ఏమీ లేదని ఆయన ఎద్దేవా చేశారు. కూటమి గెలిస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి అవినీతి సొమ్మంతా కక్కించి ప్రజలకు పంచి పెడతామన్నారు. రాష్ట్రంలో పెన్షన్ ఇవ్వకుండా చేసి ఆ నెపం టీడీపీ వైపు నెట్టే ప్రయత్నం జరుగుతుందని, సచివాలయ సిబ్బందితో సకాలంలో పెన్షన్లు పంపిణీ చేసే ఏర్పాట్లు అధికారులు చేయాలని, లేకుంటే ఈసీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. బూడి ముత్యాల నాయుడు ఎంపీగా గెలిస్తే కేంద్రంలో ఎవరికి సపోర్ట్ చేస్తారో ఆయన కానీ ఆయన ముఖ్యమంత్రి కానీ వాళ్ళ పార్టీ కానీ చెప్పే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. ఎంపీగా తనను గెలిపిస్తే ఈ ప్రాంతానికి పరిశ్రమలు, యువతకి విద్య, ఉపాధి అవకాశాల కోసం కృషి చేస్తా అన్నారు. ఎంపీగా తమకు కమలం గుర్తుపైన, ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబుకు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ దమ్ము కలేజా ఉన్న నాయకుడికి ప్రాంతంతో సంబంధం లేదన్నారు. ఢిల్లీలో చక్రం తిప్పగల సత్తా కలిగిన మంచి మనసున్న నాయకుడు సీఎం రమేష్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ గొల్ల రామరాయుడు, జనసేన నేతలు పంచకర్ల వెంకటేశ్వరరావు, ఇందిలి వెంకటరమణ, బిఏ రావు, గన్ని దుర్గా ప్రసాదు, కర్రి నూకరాజు, జావి అప్పలరాజు, పలువురు జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.